ఎస్సీ మహిళా కార్పొరేటర్ సుజాత నాయక్పై అసభ్యకర వ్యాఖ్యలు చేసిన ఎల్బీ నగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డిపై మహిళా కమిషన్లో ఫిర్యాదు చేశారు. G H M C floor leader Darpalli Rajasekhar Reddy ఆధ్వర్యంలో మహిళా కమిషన్ చైర్మన్ శారదను కాంగ్రెస్ కార్పొరేటర్లు కలిసి ఫిర్యాదు చేశారు. మహిళా కార్పొరేటర్ సుజాత నాయక్ మాజీ ఎంపీ మధు యాష్కితో హనీమూన్కి వెళ్లారని సుధీర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను మహిళా కమిషన్ సీరియస్గా తీసుకుంది. మహిళా కమిషన్పై సుధీర్ రెడ్డి చేసిన మాటలు దయ్యాలు వేదాలు వల్లించినట్లుందని, నీలాంటి దుర్మార్గపు ఖాతాలు చేయలేదని మాజీ ఎంపీ మధు యాష్కి వీడియోను విడుదల చేస్తూ తీవ్రంగా ఖండించారు. కార్పొరేటర్ సుజాత కాళ్లు మొక్కి క్షమాపణ అడగకపోతే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయక తప్పదని అన్నారు.
నిన్న జరిగిన సంఘటన, దేవిరెడ్డి సుధీర్ రెడ్డి గారు ఎల్బీ నగర్ ఎమ్మెల్యే, నేను ఒక హస్తినాపూర్ కార్పొరేటర్, గిరిజన మహిళను, నేను ఒక ట్రైబల్ ఉమెన్ను. నేను గెలిచినప్పటి నుంచి నాకు నానా విధాలుగా హింసిస్తూ, నన్ను ప్రోటోకాల్గా ఇబ్బంది పెడుతూ, నన్ను ప్రతి అడుగులో నన్ను హింస పెట్టుకుంటూ, నన్ను ఇవాళ నిన్న మాట్లాడిండు. హనీమూన్ అనే పదానికి నాకైతే అర్థం తెలియదు. మరి ఒక భార్యాభర్తలు చేసిన వర్డ్కి నువ్వు వేరే వాళ్లతోనే అంటగట్టి నన్ను కించపరిచేలా చేసావు. మరి అదే నీ ఆడ నీ ఇంట్లో నీ కోడలు ఉంది, నీ భార్య ఉంది. మరి రాజకీయ ముప్పై సంవత్సరాల నుండి ఎవరెవరితోని హనీమూన్ చేస్తే నువ్వు ఎమ్మెల్యే పదవిలో ఉన్నావు సుధీర్ రెడ్డి. నీకు సుధీర్ నీ పదవి కావాలి అని వేల కోట్లు లక్షల కోట్లు ఎక్కడి నుంచి సంపాదించుకున్నావు? నువ్వు రాజకీయంగా నీ పెండ్లానికి మీ అమ్మ హనీమూన్ చేస్తేనే కదా నువ్వు వేల కోట్లు సంపాదించున్నావేమోనని నేను అనుకుంటున్నాను. నీ దీనికి సమాధానం చెప్పాలి. నేను ఒక ఎస్టీ మహిళని, దీనిపైన నీకు కేసు పెట్టి ఎస్సీ ఎస్టీ అల్ట్రా కేసు పెట్టేసి నీకు పోలీస్ స్టేషన్లో లాగడం కంపల్సరీ, నీకు శిక్ష పడేలాగా చూస్తాను. ఇప్పుడు మా కమిషన్ మేడం శారదాక కూడా మేము లెటర్ ఇవ్వడం జరిగింది. మీ పైన కఠిన చర్యలు తీసుకుంటామని ఆమె హామీ ఇచ్చారు. ఒకవేళ దీనిపైన ఎలాంటి తీసుకోకపోతే నీ ఇల్లు ముట్టడించడం ఖాయము, నీకు చెప్పు దెబ్బ కొట్టడం ఖాయం.
ప్రజా కళాకారులు ప్రజల్లో చైతన్యం నింపాలని, రాష్ట్ర స్థాయిలో అనేక కార్యక్రమాలు చేపట్టాలని ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అన్నారు. రాష్ట్రంలో బీసీ ఉద్యమంలో కళాకారుల పాత్ర ఎంతైనా అవసరమన్నారు. ప్రభుత్వం బీసీ కార్పొరేషన్ల కోసం రెండు వేర్వేరు బిల్లులను అసెంబ్లీలో ప్రవేశపెట్టడాన్ని స్వాగతిస్తూ కోర్టు భవన్లో పలు అంశాలపై మాట్లాడారు. కళాకారులకు పాట తోడైతే ఉద్యమం తూటాలాగా ముందుకెళ్లాలని, సాధించుకున్న తెలంగాణ నుండి సంపన్నమైన తెలంగాణ వరకు ముందుకెళ్లాలన్నారు. కళాకారుల తొలి అడుగే ఇంత అద్భుతంగా ఉంటే ముందు ముందు ఎలా ఉంటుందోనని కవిత కొనియాడారు. అనంతరం బీసీ పాట ఫ్లెక్సీ ఆవిష్కరణ జరిగింది. జై భీమ్ జై భీమ్ పాట ప్రేక్షకులను ఆనందింపజేసింది.
కళాకారులు ప్రసాద్, రమేష్, హనుమంత్ యాదవ్, సుమన్లకు ఆమె కృతజ్ఞతలు తెలిపారు. మున్నూరు కాపు సంఘం సిటీ అధ్యక్షులు మహేందర్, ఆరే, కటికే, పద్మశాలి, విశ్వబ్రాహ్మణ, రెడ్డి కుల సంఘాలతో పాటు వారసుగూడ అధ్యక్షులు బొమ్మ నరేందర్, వివిధ కుల సంఘాల నాయకులు పలు అంశాలపై ప్రసంగించారు.
అనేకమైనటువంటి వేదికలు పుట్టినాయి. పుట్టిన ప్రతి వేదిక కూడా అద్భుతంగా సక్సెస్ అయి ప్రజల్లో చైతన్యాన్ని నింపింది. కాబట్టి ఈ ప్రజా కళాకారుల వేదిక కూడా మరి ప్రజల్లో చైతన్యం నింపాలని చెప్పి అనేక అనేక అంశాలు తీసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను. మరి దీనికి కర్త కర్మ క్రియ సోదరుడు మానుకోట ప్రసాద్ గారు, తన ఆధ్వర్యంలో మరి సందీప్ గారు, అట్లానే రాచకొండ రమేష్ గారు, సుమన్ గారు, ఇంకా మల్లిక్ గారు, సుమన్, ఇంకో ఇంకొక అబ్బాయి ఇనుగుర్తి మధు, హనుమంత్ యాదవ్, వీళ్ళందరూ కలిసి ఒక మంచి బీసీ పాటతోని మనకు లాంచింగ్ ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నారు. మీరు పాట విన్నారు, ఎంత ఎనర్జెటిక్ గా ఉందో. ఇంకా మంచి స్టీరియో, ఇంకా మంచి సౌండ్ ఉంటే ఇంకా చాలా ఎనర్జెటిక్ గా ఉంటది. అద్భుతంగా పాట వచ్చింది. అయితే తొలి అడుగే ఇంత అద్భుతంగా ఉందంటే ఇక ప్రయాణం అంతా ఇంకా చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా భావిస్తా ఉన్నా. మరి వాళ్ళ ప్రజా కళాకారుల వేదిక పుట్టిందంటే దానికి బ్యాక్ బోన్ గా ఇక్కడ ఉన్నటువంటి మా యునైటెడ్ పూలే ఫ్రంట్ నాయకులందరూ కూడా మేజర్ కారణం అని చెప్పి నేను మనస్ఫూర్తిగా భావిస్తా ఉన్నాను. బొల్లా శివశంకర్ గారు, మన హరి గారు, విజయేంద్ర అన్న గారు, మహేందర్ అన్న గారు, మా కొట్టాల యాదగిరి అన్న గారు, పూసల సంఘం సీనన్న గారు, ఆరెకటిక సురేష్ అన్న గారు, మన సురేందర్ అన్న గారు, మన కుమారస్వామి అన్న రజక, అట్లానే మా తమ్ముడు శ్రవణ్, అశోక్ యాదవ్ గారు, మా సాల్వాచారి గారు, మా గోపు సదానందం అన్న, మా తమ్ముడు కుమారి వారు ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేస్తే ఒక నాకు తెలిసి ఒక వంద కుటుంబాలు కూడా ఉండవు పాములు పాములు పట్టేటటువంటి కుటుంబాలు. వారిని కూడా తీసుకొచ్చి వారికి కూడా మైక్ ఇచ్చి వారి చేత కూడా మాట్లాడించు. అంటే నిజమైన రాజ్యాంగం, నిజమైన డెమోక్రసీ అంటే ఏంటంటే గొంతు లేని వారికి గొంతునివ్వడం, గొంతు లేని వారికి వేదికనివ్వడం, అక్కడితోనే ప్రారంభమవుతుంది. ఎందుకంటే ఒక్కసారి గొంతు విప్పే అవకాశం వస్తే సమస్య ఏందో తెలుస్తుంది, సమస్య తెలిస్తే పరిష్కారం ఏందో తెలుస్తుంది. ఆ దిశగా వేసేటటువంటి అడుగులో మరి అందరం కూడా భాగస్వామ్యమైన, అందరం కూడా కలిసికట్టుగా ఇవాళ ప్రతి ఒక్క కమ్యూనిటీ ఇష్యూస్ ని ఏది వదిలిపెట్టలేము మనం, చిన్నది పెద్దదని కాదు, ఏది అంటే దీనికి ఒక మంచి స్ట్రాటజీగా షార్ట్ టర్మ్ లో అయిపోయింది షార్ట్ టర్మ్, ఇమీడియట్ ప్రాబ్లం ఉందంటే ఇమీడియట్, మీడియం టర్మ్ లో అయిపోయింది ఉంటే దానికోసం, లాంగ్ టర్మ్ కొన్ని ఉంటాయి వాటి కోసం, అట్లా రకరకాల ప్రయత్నాలు చేసుకుంటూ ముందుకెళ్తున్న సందర్భం. మరి ఇట్లా ముందుకెళ్తున్న సందర్భంలో సోదరులు మానుకోట ప్రసాద్ గారు, సందీప్ గారు అనేక సార్లు బాధపడ్డారు. అక్క మేము చాలా మంది కళాకారులు ఉన్నాం బీసీలల్లా, మాకు గుర్తింపు రావడం లేదు, ప్లస్ మాకు మా ఉద్యమానికి మేము పనిచేస్తేనే ఆత్మసంతృప్తి ఉంటది. తెలంగాణ ఉద్యమంలో అందరం కూడా అడుగు ముందుకేసి నడిచినాం, మరి బీసీ ఉద్యమం జరుగుతుంటే మేము పక్కకుండి చూడం, మేము కూడా వచ్చి బాధాప్తా మా గొంతు వినిపిస్తామని చెప్పి వారు డంకా బజాయించి మేము ముందుకు వస్తామని చెప్పిండ్రు. ఇక మరి ఇంత పెద్ద ఉద్యమానికి
నిజామాబాద్ రూరల్ మండలంలోని ఖానాపూర్ భాగ్యనగర్ కాలనీలో పూర్వ రాజేంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో సన్ రైజ్ ఆసుపత్రి వైద్యులు రోస్లీ కోఆర్డినేటర్ శ్రీనివాస్, పవన్, శశికళలు ఉచిత హెల్త్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాస్, నర్సారెడ్డి, ప్రశాంత్, రాజలింగం, రమేష్, గంగాధర్లు పాల్గొన్నారు. నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching అంకం news channel.